అరాచకాలకు, అక్రమాలకు, అడ్డగోలు దందాలకు నిలువెత్తు రూపం జోగి రమేష్. అగ్రిగోల్డ్ భూములు కబ్జా చేసిన ఘనుడు, బూడిదలో కోట్ల రూపాయలు వెనకేసుకున్న వ్యక్తి, ఒక సాధారణ సారా వ్యాపారి స్థాయి నుంచి మంత్రి పదవి వరకు ఎదిగిన వ్యక్తి. ఈయన చెప్పే మాటలు మాత్రం కోటలు దాటుతాయి. జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఎంత రెచ్చిపోవాలో అంత రెచ్చిపోయాడు. ఎలా పడితే అలా మాట్లాడేవాడు. జగన్ రెడ్డికి కావాల్సింది ఇలాంటి అరాచకవాదులే. chandrababu ఇంటి మీదకి దాడి చేయడానికి వెళ్ళాడంటే ఈయన గారికి ఎంత బలుపుంతో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడానికి కల్తీ మద్యాన్ని తయారు చేయించి దాన్ని మార్కెట్లోకి వదిలి రచ్చ చేద్దామని ప్లాన్ చేశాడంటే ఇతను బెండు తీయాల్సిన టైం వచ్చిందని అందరికీ అర్థమైంది. జోగి రమేష్ బ్యాచే తయారు చేసి వీళ్ల షాపుల్లోనే అమ్మి వీళ్లే ఎక్సైజ్ వాళ్లకు లీకులు ఇచ్చాడంటే వీళ్లకు పోలీస్ ట్రీట్మెంట్ ఇచ్చేయాలన్న మాట. ఒక బ్యావర్స్ పని చేసింది చాలక మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ ఒకటి. ఈ జగన్ గ్యాంగ్కి సిగ్గు శరం ఏమీ ఉండవు. అధికారం కోసం దేనికైనా తెగిస్తారు. జోగి రమేష్ని అరెస్ట్ చేసి జైల్లో చెప్పు కూడా అయితే తినిపించాల్సిందే. వీళ్ళు బయట ఉన్న దగ్గర నుంచి తాము శుద్ధపూసలమని వాగుతూనే ఉంటారు. chandrababu ఇలాంటి ఫోర్ ట్వంటీ గాళ్లను ఎంత త్వరగా లోనికి పంపిస్తే అంత మంచిది.